కొత్త రేషన్ కార్డుపై సందేహాలు ఉంటే ఫోన్ చేయండి. ఏలూరు జిల్లాలో అన్ని గ్రామ, వార్డు సచివాలయాల్లో కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు స్వీకరణతో పాటు ఏడు రకాల సేవలను పారదర్శకంగా పునఃప్రారంభించామని జిల్లా పౌర సరఫరా సంస్థ జిల్లా మేనేజరు శివరామమూర్తి అన్నారు. శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడారు. రైస్ కార్డు సేవలపై ఏమైనా సందేహాలు ఉంటే నంబర్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా నాలుగు రెండు ఐదు ఆరు నాలుగు ఐదు మూడుకు కార్యాలయ పనిదినాల్లో ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు లోపు ఫోన్ చేసి సందేహాలు నివృత్తి చేసుకోవాలన్నారు.
సర్వీసెస్ అండి. ఈ రైస్ కార్డ్ సర్వీసెస్లో మనకి ఏడు రకాల సర్వీసెస్ ఇవ్వటం జరిగింది ప్రభుత్వం. ఇది దీని మీద విస్తృతంగా అందరికి కూడా ఏర్పాటు చే- సమాచారం వెళ్ళింది. దీని మీద జనాలు కూడా జిఎస్డబ్ల్యూ దగ్గరికి వెళ్ళి సెక్రటేరియట్లో వాళ్ళు నమోదు చేసుకోవటం కానీ వాళ్ళు అన్నీ కూడా చేస్తున్నారు. దీంట్లో మనకి తాత్కాలికంగా కొద్దిగా ఆ సర్వర్ ప్రాబ్లం అనేది వస్తుంది. అది కూడా హెడ్ ఆఫీస్ లెవెల్లో కమిషనర్ ఆఫీస్లో చెప్పడం జరిగింది. వాళ్ళు దానికి ఎటువంటి చ- చర్యలు తీసుకోవాలో అది తీసుకుంటున్నారు. అదేం పెద్ద విషయం కాదు. అదేమన్నా ఒక రెండు మూడు రోజుల సమాచారమే. దాని తర్వాత మనకి అన్నీ కూడా రెగ్యులర్గా అయిపోతుంది. నెక్స్ట్ ఈ నమోదు జనాల్లో కొద్దిగా తొందరగా ఓపెన్ చేసి తొందరగా క్లోజ్ చేస్తారేమో అనే ఒక సమస్య ఏమైనా ఉంటుంది. అదేం ఉండదండి. ఎవ్వరు మీరు ఎటువంటి సందేహాలకి పోవద్దు. మనకి ఈ సర్వీస్ ఇచ్చిన తర్వాత వాళ్ళు చెప్పినంత వరకు క్లోజ్ చేయరు, కంటిన్యూగా జరుగుతూ ఉంటుంది. మీరందరూ కూడా ఏదైతే ఏడు సర్వీసెస్ ఇచ్చారో ఆ ఏడు సర్వీసెస్ని యూటిలైజ్ చేసుకోండి. వీటిల్లో మీకు కొన్ని స్ప్లిట్స్ అని, న్యూ రైస్ కార్డ్స్, తర్వాత splitting of rice cards, addition of rice cards అని, ఆధార్ సీడింగ్ అని, తర్వాత డెలిషను, తర్వాత సరెండర్ చేయటం, change of address and other details అన్నీ కూడా ఒక ఏడు సర్వీస్ మనకి ఇవ్వటం జరిగింది. ఆ ఏడు సర్వీస్లో కూడా మనకి ఇప్పటి వరకు మన మన ఏలూరులో మొత్తం ఇరవై ఒక్క వేల అప్లికేషన్స్ రావడం జరిగిందండి. ఇరవై వేల అప్లికేషన్స్లో కూడా ఇరవై ఒక వేల అప్లికేషన్లో మనం ఇప్పుడు దాకా ఒక ఈ, ఆ, వెయ్యి వెయ్యి పదకొండు వందల ముప్పై ఆరు వరకు అప్రూవ్ చేయటం జరిగింది. ఇది నిరంతర ప్రక్రియ. ఎవ్రీ రో ఎవ్రీడే మనకి నియర్లీ త్రీ థౌజండ్ మూడు వేల దాకా అప్లికేషన్స్ వస్తున్నాయి మన జిల్లా మొత్తానికి. దాంట్లో ఇప్పుడు దాకా మనం వెయ్యి దాకా అప్రూవ్ చేసాము. ఇది కంటిన్యూ ప్రాసెస్. ప్రతి దానికి కూడా కొన్ని రోజులు మీరు అప్లికేషన్ ఇచ్చిన తర్వాత ఏది ఎన్ని రోజుల్లో పూర్తి చేయాలని చెప్పి ప్రతి జిఎస్డబ్ల్యూజీ వాళ్ళకి డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆ టైం లైన్ లోపే కంప్లీట్ కూడా చేస్తున్నారు. సో మీరు ఎటువంటి దీనికి సందేహాలు ఏం పోవద్దు. మీకు డౌట్స్ ఏమన్నా ఉన్నా కూడా ధారాళంగా ఆ జిఎస్డబ్ల్యూసీలో అడగొచ్చు, మీకు ఏర్పాటు చేయడం జరుగుద్ది.